జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో రాముడి గురించి ప్రత్యేకంగా అందరికీ చెప్పనక్కర్లేదు, ఎందుకంటే మన హిందువులందరికీ రామాయణం చాలా బాగా తెలుసు. అందరూ కూడా పారాయణం చేసి ఉంటారు, చాలా వరకు వినే ఉంటారు. రాముడి కథలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక చిన్న కథ, కుక్క కథ చెబుతానండి. రాముడు కుక్కకు అందించిన న్యాయం ఎటువంటిదో ఈ వీడియోలో మనం ఒక కథ రూపంలో తెలుసుకోవచ్చు. రాముడు ఎలాంటి న్యాయం కుక్కకి అందించారో ఈ కథని పూర్తిగా వింటే కానీ అర్థం కాదు. ఎన్నో రాముడి కథలు విన్నాం, ఇలాంటి కథ కూడా ఒకటి ఉందా అని మీరు నోరెళ్ళబెడతారు. ఈ శ్రీరామనవమి రోజున ఈ కథని వినడం మన అదృష్టంగా భావించాలి. ఒకవేళ ఈ కథ మిస్ అయిన వాళ్ళు కనీసం రాత్రి పడుకునే లోపైనా వినడానికి ప్రయత్నం చేయండి. విన్న తర్వాత ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి. ఇలాంటి కథలు వినడం మన అదృష్టంగా భావించాలి. రామాయణంలో ఒక అందమైన కథ ఉంది. రాముడు దయాహృదయం కలవాడు, ధర్మాలు కల రాజుగా ప్రసిద్ధి చెందాడు. ప్రతిరోజు కొలువులో ప్రజల సమస్యలను తీర్చడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం కొలువులో తన సమావేశాలు ముగించుకున్న తర్వాత ఆయన తమ్ముడైన లక్ష్మణుడిని ఒకసారి బయటకు వెళ్ళి ఇంకా ఎవరైనా ఎదురు చూస్తున్నారేమో చూడమన్నాడు. లక్ష్మణుడికి రాముడి పట్ల ఎంతో అంకిత భావం. బయటకు వెళ్ళి చూసి ఎవరూ లేరు, ఇవాల్టికి కొలువు చాలించవచ్చు అన్నాడు. రాముడు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడు, ఎవరైనా ఉండవచ్చు అన్నాడు. ఇది కొంచెం అసాధారణమైన విషయమే, ఎందుకంటే తను అప్పుడే వెళ్ళి చూసి వచ్చాడు. మళ్ళీ వెళ్ళి చూడమన్నాడు. లక్ష్మణుడు మళ్ళీ వెళ్ళి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. అతను లోపలికి రాబోతుంటే ఒక కుక్కని గమనించాడు. అది విచారంగా కూర్చుని ఉంది. పైగా దానికి తల మీద గాయం ఉంది. కుక్కను చూసి, నువ్వు దేనికోసమైనా ఎదురు చూస్తున్నావా అని అడిగాడు లక్ష్మణుడు. కుక్క, అవును, నాకు రాముడి న్యాయం చేయాలి అని సమాధానమిచ్చింది. సరే, లోపలికి రమ్మని లక్ష్మణుడు దానిని లోపలికి తీసుకుని వెళ్ళాడు. కుక్క లోపలికి వచ్చి రాముడికి ప్రణామం చేసి, ఓ రామా, నాకు న్యాయం చెయ్యాలి. ఏ కారణం లేకుండా నేను హింసకు గురయ్యాను. నేను ఊరికేనే నా పాటికి నేను కూర్చుని ఉన్నాను. అసలు ఏ కారణం లేకుండానే సర్వార్థ సిద్ధుడు అనే ఒక మనిషి వచ్చి నా తల మీద ఒక కర్రతో కొట్టాడు. నాకు న్యాయం కావాలి అంది. వెంటనే రాముడు సర్వార్థ సిద్ధుడిని, అతడు ఒక బిచ్చగాడు, తీసుకురమ్మని పంపాడు. అతన్ని తీసుకువచ్చారు. అప్పుడు రాముడు, ఈ కుక్క ఏ కారణం లేకుండానే నువ్వు కొట్టావని చెప్తుంది, నువ్వేమంటావ్ అన్నాడు. సర్వార్థ సిద్ధుడు, అవును, ఆ కుక్క చెప్పిన నేరం నేను చేశాను. నేను ఆకలి బాధ ఓర్చుకోలేక కోపంతో చికాకుతో ఉన్నాను. ఈ కుక్క నా దోవలో కూర్చుని ఉంది. ఆ కారణంగానే ఈ కోపంతో చికాకుతో ఈ కుక్కను తల మీద కొట్టాను. మీరు నాకు ఏ శిక్ష వేయాలనుకుంటే అది వెయ్యండి అన్నారు. అప్పుడు రాముడు ఈ విషయం గురించి తన మంత్రులతో, సభలోని వారితో చర్చించాడు. ఈ బిచ్చగాడికి ఏ శిక్ష వేయాలంటారు అన్నాడు. వారందరూ ఆలోచించారు. కొంచెం ఆగండి, ఇది ఎంతో క్లిష్టమైన సమస్య. మొదట ఇది ఒక మనిషికి ఒక కుక్కకి మధ్య సమస్య. మనకు తెలిసిన ధర్మాలన్నీ ఇక్కడ వర్తించవు. మీరు రాజు కాబట్టి మీరే తీర్పు చెప్పవచ్చు అన్నారు. రాముడు ఆ కుక్కను, నువ్వు ఏమంటావు, నువ్వు ఏదైనా సలహా ఇస్తావా అన్నాడు. ఆ కుక్క, అవును, అతనికి వేయడానికి సరైన శిక్ష ఏదో నాకు తెలుసు అంది. అదేమిటో చెప్పమన్నాడు రాముడు. కలింజర్ మఠానికి ఇతనిని మఠాధిపతిని చెయ్యండి అంది. ఇక రాముడు సరేనన్నాడు. ఆ బిచ్చగాడిని కలింజర్ మఠానికి మఠాధిపతిని చేశారు. ఇది ఎంతో ప్రఖ్యాతిగాంచిన మఠం. రాముడు ఒక ఏనుగును తెప్పించాడు. శిక్షకు సంబరపడిపోతూ ఆ బిచ్చగాడు ఏనుగును ఎక్కి సంతోషంగా మఠానికి వెళ్ళాడు. సభలోని వారందరూ, ఇదేం తీర్పు, అసలు ఇది శిక్షేనా, అతను ఎంతో సంతోషంగా ఉన్నాడు అన్నారు. అప్పుడు రాముడు ఆ కుక్కను వివరించి చెప్పమన్నాడు. ఆ కుక్క, పూర్వజన్మలో నేను కలింజర్ మఠానికి అధిపతిని. నేను అక్కడికి ఆధ్యాత్మిక ఉన్నతి పొందాలని వెళ్ళాను. ఈ మఠం ఇంకా ఎంతో మందికి ఆధ్యాత్మిక ఉన్నతి కల్పించడంలో తోడ్పడింది. నాకు నాతో పాటు ఇంకా అందరికీ ఇదే కలగాలన్న అంకిత భావంతోనే మొదట వెళ్ళాను. నేను ఎంతో కృషి చేశాను, చేయగలిగింది అంతా చేశాను. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ వేరే ప్రభావాలకు అప్పుడప్పుడు లొంగిపోయాను. చాలా వరకు నేను ఎంతో స్థిరంగానే నిలబడ్డాను. కానీ అప్పుడప్పుడు నేను లొంగిపోయాను. మఠాధిపతిని కావడం వల్ల నాకు వచ్చిన పేరు ప్రఖ్యాతులు ఎక్కడో నన్ను ప్రభావితం చేశాయి. చాలాసార్లు నా అహంకారం పనిచేసింది. నేను కాదు, ఎన్నోసార్లు ప్రజలు నా స్థాయికి ఇస్తున్న గుర్తింపుకు ఆనందపడేవాడిని. ప్రజలు నన్ను ఒక సాధువుగా చూడటం మొదలుపెట్టారు. నా అంతరంగంలో నాకు తెలుసు నేను అలా లేనని. కానీ నేను ఓ సాధువులా ప్రవర్తించడం మొదలుపెట్టాను. ఒక సాధువుకి చెందవలసినవి నాకు చెందాలని హక్కుగా అడిగాను. నా పరిణామానికి నేను పూర్తిగా అంకితం అవ్వలేకపోయాను. కానీ అలా నటించడం మొదలుపెట్టాను. ఎలాగో ప్రజలు అందుకు సహకరించారు. ఇలాంటివి ఎన్నో జరిగాయి. మెల్లగా నా ఆధ్యాత్మిక ఉన్నతి మీద, నా చుట్టూరా ఉన్నవారి ఆధ్యాత్మిక ఉన్నతి మీద అంకిత భావం సడలింది. ఎన్నోసార్లు తిరిగి ఆ స్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేశాను. కానీ నా చుట్టూ ఉన్న పేరు ప్రఖ్యాతల వల్ల నేను దారి తప్పాను. ఈ సర్వార్థ సిద్ధుడికి, ఈ బిచ్చగాడికి కోపం ఉంది, అలాగే అహంకారం కూడా ఉంది. ఊరికే చిరాకు పడతాడు. అందుకని తనను తానే శిక్షించుకుంటాడని నాకు తెలుసు, నేను చేసినట్లుగానే. అందుకే అతనికి ఇది సరైన శిక్ష అతన్ని కలింజర్ మఠానికి మఠాధిపతిని చేయడం మంచిది అంది. ఈ కుక్క చెప్పిన కథని బట్టి ప్రజలు తమను తామే కఠినంగా శిక్షించుకుంటారు, బాధ విచారాన్ని కొని తెచ్చుకుంటారు. వాళ్ళు ఏదో దుష్కార్యం చేయవలసిన పని లేదు. వారి జీవితం ఆధ్యాత్మిక ఉన్నతికి అంకితమై ఉండవచ్చు, కానీ ప్రతిరోజు వాళ్ళు ఎంచుకున్నది మారుస్తూ ఉంటారు. వారు విధిని ఒక దిశగా రూపుదిద్దుకోనివ్వరు. వారిని వారే అస్థిరం చేసుకుంటూ ఉంటారు. పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వాళ్ళు జీవాన్ని రూపుదిద్దుకోనివ్వరు. ప్రతి మలుపులోనూ ఎంచుకోవటం, తిరస్కరించటం మధ్య ఊగిసలాడే కోతిలాంటి మనసు సరైనది ఇదా అదా అని ప్రతీ క్షణం ఆలోచిస్తూ ఉంటుంది. అటువంటి మనసు తాను కోరుకుంటున్న భవితవ్యాన్ని ఎన్నటికీ రూపొందించుకోలేరు. దాని భవితవ్యం ఎప్పుడూ అస్తవ్యస్తంగానే ఉంటుంది. స్థిర చిత్తం కలిగిన మనసు ఏ మనసైతే తన సంకల్పానికి, తాను ఎంచుకున్న విషయానికి స్థిరంగా కట్టుబడి ఉంటుందో అది ఎప్పటికీ తన జీవన గతి ఎన్నుకున్న దిశ వైపుగానే సాగేందుకు ప్రయత్నం చేస్తుంది, సహకరిస్తుంది కూడా. ఈరోజు రాముడు ఒక కుక్కకు ఇచ్చిన తీర్పు ఎంత గొప్పగా ఉంది, కుక్క ఆలోచించిన విధానం ఎంత నైపుణ్యంగా ఉందో ఈ కథని వింటేనే మనకు అర్థమవుతుంది. ఈ కథ గనక నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.